ఏమి తా గురకులు పెట్టి నిద్రపోతున్నాం ఏమిటి ఆషాఢం మాత్రం కదా ఆషాఢం లేదో దిషాడో మగాడికి అన్ని తీసి పక్కన పెట్టు చూడు చూడు చదువు ఎడమ నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే ఆడబిడ్డ కుడి నాసిక నుండి ఎక్కువ గాలి వస్తున్నప్పుడు కలిస్తే మగబిడ్డ పడతారు పైకే రాంతాన ప్రాప్తి రస్తు ఆషిపోతుంది చిట్టి రెండు ముక్కులను కబల తిల్లలే నువ్వు దుల్లితేడు మాట్లాడుకో నాకు నిద్ర వస్తుంది బావా నమస్కారం బాబు ఏంటి అక్కడ నడుస్తా ఉన్నారు ఒక మాదిరిగా నిలబడుతున్నారు ఏంటి మోహిని చెప్పు తిరిగిపోయింది ఏంటి చెప్పు తెగిపోయిందా వచ్చేస్తాను ఏంట్రమ్మ చిరబాబు అక్కడ వెళ్ళబడి పైకి వెళ్ళకేస్తా ఉన్నారు శిరబాబు దండాల బాబు దండాల బాబు గారు నమస్కారం ఏంటి సెల బాబు రోడ్ నిలబడి కిందకి నీరికి వర్షం వర్షం వచ్చేటంది కదా ఏంటి బాబు ఈ మాదిరి ఎండ కాస్తామంటే వాళ్ళ సో చెబుతా ఉన్నారు అదే ఆకాశంలో కాకులు లెక్క పెడుతున్నా ముప్పై ముప్పై ఎనిమిది బాబు గారు ఎట్టామారో చూసావుగా బాలయ్య అయ్యగారి ఐదు గారి పెళ్లిని కాటిబీరలో తయారయ్యారు అంతా మల్లేశ్వరం అంతే అంతే పడతారా కేందాబు చిందాబు చిందాబు ఇరుగా కుట్టించిన వచ్చేసాను ఖాళీ నే నేను తొడుకుతా మోహిని మోహిని వెళ్ళొస్తాను వెళ్ళొస్తానా నమస్కారం దీన్ని మీరు ఆశీర్వదించాలండి అక్కడి పిల్ల ఇంకా ఎదుగురు ఉన్నారండి ఆ జోడి వాళ్ళు కుచేలు గురించి పోదామన్నా మళ్ళీ సరే దీపించున్నానికి అయ్యగారితో కొడుకు పుట్టాల వస్తామండి ఏంటే ఎండు గంటే వేస్తే తింటున్నట్టుంటున్నావు అదిగో ఆ ఎంకడి గల్లా ముఖం మార్చుకుంటున్నా నువ్వే తింటావా నువ్వు ముఖం తిప్పుకున్నావా నువ్వు ఆడిపట్టినా ఎలా ఉంది కంగారం లేదు ఏమీ లేదు బాబు సాధారణ కడుపు నెట్టే కంగారు ఏమీ లేదు వివాహమైన కొత్తల్లో అందరికీ వచ్చే నొప్పి లాంటిది భాగవరాయ రాయుడు ఏం తెలియదు ఇప్పుడు ఎలా ఉండాలి భార్గవరాయ నన్నేం చెప్పమంటావ్ ఈ ఊరందరి క్షేమం కోరే నీ కుటుంబానికి ఇలాంటి కష్టకాలం నీ భార్య యొక్క గర్భ సంచి ప్రణమైపోయింది బాబు దానికి గర్భాన్ని పొందే శక్తి లేదు నాయన నీ భార్యకి పుత్ర భాగ్యం లేదు బాబు నీ దేం తిగులు పడకు బాబు నీ సత్యము ధర్మము నువ్వు నమ్ముకున్న దైవము నీకు కొడుకుని ప్రసాదిస్తు మల్లేశ్వకి పిలవత్తునన్న విషయం నీకో నాకు తప్ప వేరే ఎవరికీ తెలియకూడదు ముఖ్యంగా నా మల్లేశ్వరికి తెలియకూడదు ఎందుకంటే కోరి తాళి కట్టించుకున్న భార్య కళ్ళ నుండి ఒక్క బుట్టు కన్నీరు వచ్చినా కూడా పూజారి చెప్పింది కరెక్ట్ గా నా నామె పొందావంటే నువ్వేరా నిజమైన భక్తుడు మీరు చెప్పినట్టుగాని ఓ శుక్రవారము మనీశ్వరి దేవి వాళ్ళ అమ్మమ్మతో కలిసి అనుమానం రాకుండా మూడికి విషయాన్ని తీర్థంలో అయ్యా ఇది తాగితే ఆడవాళ్లకు గర్భ సంఖ్య రణమైపోయి సంతానం ఉండదన్నయ్య రాయుడు ఇంతవరకు ఎన్నెన్నో విషయాలు పెట్టిన కేసును చూశాం గాని ఇట్లా కడుపులో ఉన్న చూసే విషయం పెట్టడం చూడలేదే నా దగ్గర లేని ఒకే ఒక శక్తి మాత్రమే వాడి దగ్గర ఉంది ఏ శక్తి రాయుడు రై నాకు సలహాలు ఇచ్చే నీ బొరకే ఎక్కలేదా జనం వాడికి ఇస్తున్నారే గౌరవం దాన్ని తగ్గించడానికి ఈ వీరపురాయుడు మల్లేశ్వర గర్భ సంచినే కాటేశాడు ఇదంతా నీకేం అర్థం అవుతుందిలే చూస్తూ ఉంటు దీంతో జనం భార్గవరాయుడికి ఇస్తున్న గౌరవం అంతరిస్తుంది వాడి వంశమే అతస్పాతాళానికి దిగిపోతుంది ఏంటండి మండే ఎండలో నడిస్తే మీ ఆయన మనసు పట్టుకుంటుందామా నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పావా అడుగు పాచిడా సంత్రికేరు ఉంది అయ్యో మా మావగారి పేరు అడుగుతున్నావా నేను మా ఇంటి ఆయన పేరు చెప్పను మా మాగారి పేరులో చెప్పమంటావు ఆయన బుక్ వేల నాడికి తెలుసుకుందామని వచ్చాను ఇలా చూడండి నాకు అబ్బాయి ఇప్పటికి మా పరంపరలో అబ్బాయి పెట్టగా పేరు ఒకటి పెట్టాలి మీరెంత ఆలోచించుకుని ఒక మంచి పేరు చెప్పండి నువ్వు ఆలోచించమమ్మా అదే సరే వంట కూడా చేయకుండా నన్ను ఇక్కడే ఆపేసింది పట్టుకోండి తన ప్రియమదన మదన భామిని యొక్క వస్త్రాలను తీసేసి అందాలను చూసి చదువుతున్నారా గీత పారాయణ గీత పారాయణం అని నా కళ్ళు తప్పి ఇన్ని సంవత్సరాలుగా మీరు చదువుతున్నా గీత ఇదేనా అయ్యయ్యో అన్యాయం జరిగిందే నేను మోసపోయాదే నేను మోసపోయాదే ఇలా చూడు అక్కడ నీ పెళ్ళ పుట్టపోయే పిల్లడికి ఏం పేరు పెడదామని పని చేసావాళ్ళని పని చేయని ఒకటి కొడుతుంది నువ్వు వెళ్ళి ఆ సంగతి చూడు ఇక్కడ ఈ గీత పారాయణ గురువు సంగతి నేను చూస్తాను చూసుకో బాగా చూసుకో ఏంటి ఏమీ లేదు మనకి మగ పిల్లాడు మన పరంపరలో ఎవరు పెట్టని పేరు పెట్టాలని నేను అందరినీ అడిగాను చూడండి మా పరంపరలో ఇంతవరకు అమ్మాయి అనేదే పుట్టలేదు నాకు ఆడపిల్లలంటే మహా ఇష్టం ఆడపిల్ల నాకు పుడుతుంది అలా పుడితే జీవితాంతం నోరారా పిలిచి సంతోషపడేందుకు ఒక అందమైన పేరు ఆలోచించి చెప్పండి జన్మకి చెప్పలేరు నే చెప్పను అమ్మాయి గనక పుడితే దాని పేరు మల్లేశ్వరి ఈ భార్గవరాయుడు జీవితాంతం మల్లేశ్వరి అనే పేరు తప్ప వేరే ఏ పేరు ఇష్టపడ్డు చెప్పేస్తున్నా భార్గవరాయుడు గండికోట భర్గవరాయుడు అయ్యి పేరు పెట్టి పిలవకరు పెట్టుకుంటారు కదా అందుకే కడదామంటున్నా రే భర్గవరాయ అని నువ్వు పేరు పెట్టి పిలవాలి అది విని నేను ఆనందించాలయా చూస్తుంది బాబు ఇంక అలాగే చూస్తుంది పేరు వీడిని పుట్టించడం కోసమే నిన్ను తొందరపడి చేసుకున్నాను అంటే మీరు నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా ఇష్టమా నేనేదా ఇటు చూడు ఈ వీరపరాయుడు ఇష్టాలే వేరు అన్నయ్య నిన్ను కలవడానికి పార్టీ సభ్యులు వచ్చారు ఆ వస్తున్నాను నమస్కారం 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 ఏమన్నాడు రా కలెక్టర్ రేపు ఇస్తున్నపేట అమ్మవారి తిరణాల్లో తొలి పూజ మీదేనని కలెక్టర్ చెప్పారయ్యా కమిటీ సభ్యులు అందరి ఎదుట ధర్మకర్త పదవిని మీకే ఇస్తారని చెప్పారయ్యా ఓన నుంచి ఉన్న పాత్ర మార్చేశారు కదయ్యా రై రాజకీయవేత్త తలుచుకుంటే దేన్నైనా మారుస్తాడనేది జగమరిగిన సత్యం అందుకే నేను సంప్రదాయాన్నే మార్చేశాను రేపు విస్సన్నపేటలో జరిగే తిరణాలలో గౌరవ మర్యాదలతోటి కిరీటాన్ని పెట్టించుకునేది నేను అవమానాన్ని పొందబోయేది ఆ భార్గవరాయుడు వచ్చింది మీ తెలుసా తెలీదమయ్యా నా మీద అభిమానాన్ని చూపి నువ్వు ఆపదల పాలు కావద్దు వెళ్ళు అలాగేనయ్యా డబ్బులు మీద తల్లి అధికారులను చేతుల్లో పెట్టుకొని తప్పుడు పనులన్నీ చేస్తున్నాడు హాగౌరాయ దీన్ని ఇలాగే వదిలేస్తే వీడు అన్యాయాలు ఎక్కువైపోతాయి ఇది మన కుటుంబానికి చెందాల్సిన గౌరవం మాత్రమే కాదు ఈ ఊరికే చెందాల్సిన గౌరవం మన ఊరు వాళ్ళు ఎవరు అచ్చను కూడా చేయించకూడదని గొడవ పెట్టుకుంటున్నారయ్యా ವೆಂಕಟಗಿರಿ ಇನ್ಗೂ ನೇನು ಒಕ್ಕನ್ನೇ దండాలండయ్యా వ్యక్తాయని మీరు తెలుసండి అయ్యా ఇది ఇదే దండ భార్గవరాయుడు పడవకు వచ్చేస్తున్నారండి అయ్యా తొందరగా పూడు మొదలెట్టాలండి వాడి బస్సుకు పడవ మీద పాదం పెట్టే వరకు ఒడ్డుకు వచ్చేస్తారు అయితే పూడు ప్రారంభించమంటారండి అయ్యా